నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా లింగంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ 18 నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో 6 గ్యారెంటీల అమలు ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొత్తగా ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఏంటిది, సో గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి, అదేవిధంగా కుంటుపడిన అభివృద్ధి ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎక్స్ సర్పంచ్ కాశప్ప గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటలోనే క్షుణ్ణంగా వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఎట్లా ఉన్నారు? బాగున్నారా?
ముందుగా బాగున్నామండి. ముందుగా ఎన్టీఓ గారికి స్వాగతం, అదేవిధంగా మా విలేజ్ ప్రజలకు అందరికీ స్వాగతం. ఈరోజు ఈ ఎన్టీవీ ఇంటర్వ్యూకి వచ్చినందుకు ధన్యవాదాలు. మా గ్రామంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు 18 నెలలు గడుస్తుంది. ఆ 18 నెలల్లో మా గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చాలా వచ్చాయి. ఒక దాదాపు 35 లక్షల సిసి రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఐమాక్స్ లైటు, మళ్ళా <clears throat> విలేజ్లలో వేరే బల్బులు, వీధి దీపాలు, అదేవిధంగా ఒక అదనంగా మళ్ళీ ఒక స్కూల్ బిల్డింగ్ వచ్చింది. అదేవిధంగా మన ఇంతకుముందు కాంపౌండ్ వాల్, స్కూల్కు కాంపౌండ్ వాల్ లేక చాలా ఇబ్బందిగా ఉన్నందున అదేవిధంగా కాంపౌండ్ వాల్ కూడా రెడీ చేయడం అయింది. అదేవిధంగా ఎన్నో రోజుల నుండి గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా కాలయాపన చేసింది. అదే 18 నెలల్లో మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మా గ్రామానికి ఎస్సీలకు ఒక్కరికి 6 లక్షల చొప్పున, అదేవిధంగా బీసీలకు 5 లక్షల చొప్పున మా గ్రామానికి 7 గృహాలు మంజూరైనాయి. అదేవిధంగా ఇంకా మున్ముందు మళ్ళీ ఇప్పుడు ఇంకో దసరాకు ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది, అంగన్వాడీ భవనం కూడా శాంక్షన్ చేసుకోగలిగినాము. ఇంకా మున్ముందు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ రేవంత్ అన్న ప్రభుత్వంలో మేము చాలా ఉపాధి పొందుతూ మా గ్రామాభివృద్ధి చేస్తామని చెప్పేసి మీ అందరికీ కోరుతూ ధన్యవాదాలు.
సో గతంలో ఏమన్నా వచ్చినాయా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమన్నా?
గతంలో 10 సంవత్సరాల్లో కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు. ఇంతకుముందు కూడా ఈ 6 గ్యారెంటీల్లో 9 రోజుల్లో 9,000 కోట్లు కూడా మాఫీ చేయడం జరిగింది రేవంత్ అన్న గవర్నమెంట్లో. గత ప్రభుత్వం మా గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు.
సో గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్గా అయితే కాంగ్రెస్ పార్టీలో గెలిచారు. ఆ టైంలో మిమ్మల్ని రావడం కానీ కలిసి ప్రలోభాలు పెట్టే ప్రయత్నం, ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎలా ఏమైనా జరిగినాయా?
అట్లాంటిది ఏమి మాకైతే అట్లా ఏం లేదు. మేమైతే మా గ్రామాభివృద్ధి చేస్తూ అట్లే పోయిన వచ్చే నిధులతో మేము మా గ్రామాభివృద్ధిని మేము అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండి మా గ్రామాభివృద్ధిని చేశాం, కొనసాగి.
కొనసాగించారు. సో అదేవిధంగా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి. సో అన్ని రిజర్వేషన్స్ కుదిరితే నిలబడడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
వస్తే మా గ్రామ ప్రజలు అంతా నిర్ణయిస్తే అదేవిధంగా వాళ్ళ దానికి నేను కట్టుబడి ఉన్నాను. నేను ఒక్కడనేది నా నిర్ణయం అనేది ఏం లేదు.
ఓకే.
ఎవరికైనా వచ్చిన అవకాశాన్ని ఎవరున్నా కూడా మా పార్టీ నుండి మేము శాయశక్తులా కృషి చేయడానికి ఉన్నాము. అది మా గ్రామ ప్రజలు నిర్ణయిస్తారు.
సో గతంలో మీ ప్రాంతం వ్యక్తి ఎమ్మెల్యే ఈరోజు సీఎం కావడం పట్ల సో ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఎనలేని విధంగా ఎప్పుడు మన కొడంగల్కు ఒక మినిస్టర్ కూడా కాలేదు. అందుకు మన ఇంటి వాళ్ళు ఏదో ఒక చిన్న పదవి పొందితేనే ఎంతో సంతృప్తి పొందుతాము. మన కాన్స్టిట్యూన్సీ నుండి ఒక సీఎం కావడం చాలా గర్వకారణము. అందుకే మన తాలూకా ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తుంది, చాలా గర్వంగా ఉంది.
విన్ అయిన తర్వాత ఏమైనా కలిసే ప్రయత్నం చేశారా?
దాదాపు 20 సార్లు కలిశాను నేను సార్ని.
అంటే గతంలో ఏ విధంగా మిమ్మల్ని ట్రీట్ చేస్తుండో ఇప్పుడు సీఎం అయిన తర్వాత అదే పిలుపున్నదా?
అదే ఏ విధంగా ఇప్పుడు గతంలో కూడా ఎట్లున్నదో ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నది. మాకు సార్ ఒక సీఎంగా అనే దాన్ని కూడా మాకేం లేదు, ఎప్పటిలాగా ఓ ఇంటి మనిషిలాగానే చూస్తారు.
సో బాండింగ్ అనేది అట్లే ఉంది.
అట్లే మునుపటిలాగానే ఎలా యథావిధిగా ఉన్నది.
సో ఇట్లా స్థానికంగా మీకు కావచ్చు, కార్యకర్తలకు ఏదైనా అభివృద్ధి విషయంలో మాట్లాడడానికి స్థానిక ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు అందుబాటులో ఉంటారా?
మాకు ఎనీ టైంలో అన్న అంటే నేనున్నా అనే విధంగా తిరుపతి అన్న గారు మాకు ఎప్పుడు ఎనీ టైం మాకు అందుబాటులో ఉంటుంది.
సో సీఎం పేరుకు తగ్గట్టు నియోజకవర్గం కావచ్చు, స్థానిక గ్రామ పంచాయతీ పరిధిలో అభివృద్ధి జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుంది.
సో ముఖ్యంగా సో ఏదైతే గత 10 ఏళ్లలో కుంటుపడిన పాలన నేడు సీఎం కావడంతో పెద్ద ఎత్తున జరుగుతుంది.
దాన్ని రూపుమాపి చాలా అభివృద్ధి పథంలో నడుస్తుంది.
సో ఈ అభివృద్ధిని చూసి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో ప్రజలు మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి ఇస్తారనుకోవచ్చా?
100% మేము మెజారిటీ స్థానాలు గెలుస్తాం. మా రేవంత్ అన్న గారి ప్రభుత్వ పథకాలను చూసి, వాళ్ళ అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలు కానీ, మొత్తం తాలూకా ప్రజలు కానీ, స్టేట్ ప్రజలు కానీ మమ్మల్ని గెలిపిస్తారని మేము ఆశిస్తాం.
సో సన్న బియ్యం పట్ల ఎటువంటి స్పందన వస్తున్నది?
చాలా ఎక్కడ ఏ స్టేట్లో లేని విధంగా మనకు నిరుపేదలకు సన్న బియ్యం పథకము కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించి మన స్టేట్లో ముందుగా చేసింది. అది చాలా ప్రజలకు చాలా ఉపయోగపడుతున్నది. మేము చాలా దాన్ని భావిస్తున్నాం.
ఇంకెవరైనా రెండు మాటలు మాట్లాడతారా? నిఖిల్. సో ఇది ఏదైతే కాశప్ప గారి మాటల్లో, సో ఏదైతే గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి కూడా కేవలం 18 నెలల్లో కండ్లకు గట్టినట్లు కనిపిస్తుందని చెప్పేసి, 18 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగితే మిగిలిన 3 సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి అనేది చేసి చూపిస్తామని చెప్పేసి సీఎం గారి ఆధ్వర్యంలో సో గ్రామంలో కావచ్చు, మండల స్థాయిలో ఎటువంటి అభివృద్ధి, అది రోడ్ల విషయంలో కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కావచ్చు, ప్రతి గ్యారంటీ. సో గత 10 ఏళ్లలో కూడా ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ వచ్చిన దాఖలాలు అయితే లేవని చెప్పేసి, ప్రస్తుతం ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతలో ఇల్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయని చెప్పేసి, అదేవిధంగా విడతల వారీగా గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా సో గ్రామస్తుల యొక్క ఆశీస్సులతో కావచ్చు, సో వ్యక్తులు ఎవరైనా పార్టీని గెలిపించుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు.